శ్రీమాత్రే నమః. Shivadurga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, పుష్యమాసం పైగా shenivaram శని త్రయోదశి. త్రయోదశి తిథినాడు వచ్చేటువంటి శనివారాన్ని శని త్రయోదశి అంటారు. ఈ రోజున శని భగవానుని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కొలుస్తారో వారికి స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. ఇంతకీ శని త్రయోదశికి ఎందుకంత విశిష్టత ఉంది అంటే, shenivaram నాడు అటు శని భగవానుడికి ఇటు శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన రోజు. అలాగే పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి త్రయోదశి తిథి. అదేవిధంగా స్థితి లయ కారకులిద్దరికీ కూడా ఇష్టమైనటువంటి రోజుగా శని త్రయోదశి స్థిరపడింది. ఈ శని త్రయోదశి ప్రాముఖ్యతను మరింతగా వివరించేటువంటి ఒక పురాణ కథ గురించి తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో కైలాసానికి చేరుకున్నటువంటి నారద మహాముని పరమేశ్వరుడు ముందు శని భగవానుడు గురించి పొగడడం మొదలు పెడతాడు. స్వామి, ఎంతటి వారైనా గాని శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ శని భగవానుడు గురించి చెబుతూ ఉంటాడు. ఆ మాటలు వింటున్నటువంటి పరమశివుడికి చాలా కోపం వస్తుంది. చూడు నారద, శని ప్రభావం మరెవరి మీదైనా ఉండవచ్చు, కానీ ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ హూంకరిస్తాడు. ఇక నారద మహాముని యథాప్రకారంగా ఆ మాటలన్నీ కూడా శని భగవానుడి వద్దకు వెళ్ళి పరమేశ్వరుడు అన్న మాటలు చెబుతాడు. నా ప్రభావం నుండి తప్పించుకోవటం ఎవరి తరం కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించినటువంటి శ్రీని భగవానుడు పరమేశ్వరుని ఫలానా సమయంలో పట్టి పీడించి తీరుతానంటూ శపథం చేస్తాడు. ఆ శపథం గురించి విన్నటువంటి పరమేశ్వరుడికి ఏం చేయాలో పారిపోదు. శని భగవానుడు నివేదిస్తే తన ప్రతిష్టకు భంగం కదా అనుకుంటాడు. అందుకే శని భగవానుడు చెప్పినట్టు సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకై భూలోకంలో ఒక చెట్టు తొర్రలో దాక్కుంటాడు. ఇక మరునాడు కైలాసంలోని పరమేశ్వరుని చెంతకు శని భగవానుడు చేరుకుంటాడు. వినమ్రుడిగా తన ఎదుట నిలిచినటువంటి శని భగవానుని చూసి, నన్ను పట్టి పీడిస్తున్నానటువంటి నీ శపథం ఏమైంది అంటూ పలకరిస్తాడు పరమేశ్వరుడు. ఇక ఆ పరిహాసం వెంటనే శని భగవానుడికి మరింత కోపం వస్తుంది. స్వామి ప్రభు, ఈ ముల్లోకాలకు కారకుడైనటువంటి నీవు పోయి పోయి అదిగో ఆ చెట్టు తొర్రలో దాక్కున్నావే, అది నా ప్రభావం కాదంటావా స్వామి? దీనిని శని పట్టడం అనరా అని చిరునవ్వుతో అంటాడు. శనిదేవుని మాటలన్నీ కూడా విన్నటువంటి పరమేశ్వరుడికి విషయం అర్థమవుతుంది. కానీ ఈ రోజు నుండి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారిని అనుగ్రహంతో పాటుగా నా అభయాన్ని కూడా పాత్రులవుతారు. ఇక నుండి నీవు శనివి కావు, శనీశ్వరుడువు, ఎటువంటి పేరుతో వెలుగొందుతావు అంటూ పరమేశ్వరుడు శని భగవానుని ఆశీర్వదిస్తాడు. అప్పటి నుండి త్రయోదశి నాడు వచ్చేటువంటి shenivaram రోజున భక్తులందరూ కూడా నువ్వుల నూనెతో శని భగవానుడిని అభిషేకించి తమను చూసి చూడనట్లుగా సాగిపోమంటూ స్వామిని వేడుకుంటారు. ఇంకా ఈ శని త్రయోదశి నాడు శని భగవానుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి సప్త shenivaram వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఒకనాడు శని భగవానుడికి మానవులు ఎవరూ కూడా తనను భక్తితో సేవించడం లేదని, కేవలం భయంతో మాత్రమే స్వామిని పూజిస్తున్నారని విచారం కలుగుతుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి వారి కోసం తపస్సు చేశాడు. స్వామివారు సాక్షాత్కరిస్తారు. అప్పుడు శని భగవానుడు, స్వామి, నా పేరు వింటేనే ప్రజలందరూ కూడా భయపడిపోతున్నారు. ఆ భయం వారిలో పోవటానికి ఇక నుండి నాకు ప్రీతి అయినటువంటి shenivaram నాడు ధ్యానించి ఆరాధించి ఆ తర్వాత నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించినటువంటి ఫలితం ఒక్క రోజులోనే రావాలి స్వామి అంటూ వేడుకుంటాడు. అందుకు స్వామివారు చిరునవ్వి నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఏముంది? ఆరు వారాలు దాటాక ఏడో వారం అంటే నువ్వు ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడో కొండను. నువ్వు నేను కూడా ఆ వరుడినే. నువ్వు సప్తగ్రహానికి, నేను సప్తగిరీషుడిని. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడిపోతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని తప్పక అనుగ్రహిస్తున్నావు. ఎవరైతే ఏడు శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహాభారతంగా ఎవరైతే ఆచరిస్తారో వారు సమస్త శని దోషాల నుండి విముక్తులు, సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను, సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో అనుమానమే లేదంటూ స్వామివారు వరం ఇస్తారు. ఇదంతా కూడా సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా వివరిస్తూ, ఓ మహాత్ములారా, ఇందుకు గురించి ఒక కథ కూడా ఉంది. ఆ కథ కూడా చెబుతాను వినండి. పూర్వం కాంచీపురంలో దేవదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య పేరు మాలిని. వారిద్దరూ కూడా అతిథులను ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని ఎప్పుడూ కూడా నిత్యము పాటిస్తూ ఉండేవారు. వారికి వెంకటేశ్వర స్వామి వారు ఇలవెలుపు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చినటువంటి బ్రాహ్మణ దంపతులు ఆయన సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనం అనంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలను పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా దేవదత్తుడికి శనిదోషం వలన అపమృత్యు కలిగినటువంటి సూచనలు కనిపిస్తున్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం కోసం సప్త shenivaram చేసే శనీశ్వరుణ్ణి వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలసిందే అని చెప్పాడు. అమ్మా, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త shenivaram చేయడానికి ప్రోత్సహించు, సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అంటూ హెచ్చరించాడు.
సప్త shenivaram వ్రత విధానాన్ని బోధిస్తాడు. దేవదత్తుడు ఆ shenivaram బ్రహ్మ ముహూర్తానే లేచి స్నానాదులు నిర్వహించి ఇంట్లో ఈశాన్య భాగాన పూజ పీట పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటి పండ్లు, నల్ల ద్రాక్ష పండ్లు, ఏడు చిమ్మి ఉండలు సిద్ధం చేసి ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుడిని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ తరువాత వారి గురించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తిస్తారు. ఆ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగిస్తారు. ఏడో shenivaram పరిసమాప్తం చేసి సప్త shenivaram వ్రత కథను చెప్పుకొని భోజనం చేసి కొంతసేపు తర్వాత వెంకటేశ్వర స్వామి వారి మహిమలు స్మరించుకుంటూ నిద్రిస్తారు. ఇక ఆ దంపతులు భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై వెంకటేశ్వర స్వామివారు మాలినీదేవి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమస్వాద్వి, నీ దంపతులిద్దరూ కూడా శ్రద్ధాభక్తులతో చేసినటువంటి సప్త శనివారానికి నేను చాలా సంతృప్తి చెందాను. ఆ వ్రత ప్రభావమున నీ భర్తకు స్నేహితుడు దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలో ఆయుర్దాయాన్ని జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుర్దాయం కలవాని చేస్తాను. మీరు కూడా సుఖశాంతులతో ఆనందంగా నూరేళ్లు జీవించి ధర్మార్థ కామ మోక్షాలైనటువంటి నాలుగు పురుషార్థాలను సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి స్వామివారు అదృశ్యమవుతారు. వెంటనే ఆమె లేచి వచ్చినటువంటి స్వప్న వృత్తాంతమంతా కూడా తన భర్తకు వినిపిస్తుంది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందిస్తాడు. అలా ఒక శుభముహూర్తాన దంపతులిద్దరూ కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థం తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వస్తారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణుణ్ణి పిలిచి అన్న సంతర్పణ చేసి ప్రేమ ఆశీర్వాదాలు పొందుతారు. అలా జీవితాంతం వరకు యథాశక్తిగా వెంకటేశ్వర స్వామి వారి సేవ చేసుకుంటూ చివరికి స్వామివారి సాన్నిధ్యాన్ని పొందుతారు. వెంకటనాయక అంటూ పెద్ద స్తుతి కలియుగంలో వెంకటేశ్వర స్వామి అయినటువంటి ఆరాధ్య దైవం లేరు. సప్త శనివారంతో ఆయన్ను ఆరాధించిన వారికి దోషాలు తొలగిపోయి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది అంటూ సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా వినిపిస్తాడు. స్వామివారికి ఎంతో ఇష్టమైన యొక్క shenivaram వ్రతాన్ని ఎవరైతే కథను విన్నవారికి కష్టాలు కూడా తొలగిపోతాయి. అలాగే గ్రహ బాధలు తొలగిపోతాయి. సంపదలు భోగాలు కలుగుతాయి. వారికి వారి కుటుంబానికి సర్వశుభాలు కలుగుతాయి. shenivaram అతన్ని ఆశించిన వారికి అసాధ్యమే ఉండదు. ఈ కలియుగాన shenivaram కల్పవృక్షం లాంటిది. shenivaram వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఎవరైతే ఈ కథను చదువుకుంటారో వారు ధన్యులు. కాబట్టి మనమందరం కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. అలాగే ఈ shenivaram నాడు శ్రీవారి కళ్యాణం కథ గురించి ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సకల పాపహరణంతో పాటు స్వామివారి అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంటుంది.